ఏమా ఇంకెప్పుడు తయారవుతావు? అక్కడ మా అమ్మాయి దగ్గర పూజ స్టార్ట్ అయిపోతుంది, తొందర రావాలి.
వస్తున్నాను, అయిపోయిందండి, అయిపోయింది, వచ్చేసాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం కదండి. ఈరోజు చక్కగా అందరూ మంచిగా ఈ నాలుగు వారాలు పూజలు చేసుకునే ఉండి ఉంటారు. కానీ నేను ఇంట్లో చేసుకునే పూజ మాత్రం వీడియో తీయలేదండి. ఎందుకంటే రెండు మూడు వీడియోలు చేసి పెట్టాను నేను శ్రావణ శుక్రవారం వీడియోలు. ఈ సంవత్సరం ఏం చేద్దాం అనుకున్నానంటే మా చిన్నమ్మాయి ఇంటి దగ్గర తీద్దామని అనుకున్నాము, కానీ వెళ్ళడానికి కుదరలేదండి. చిన్న ఆటంకం ఒకటి వచ్చింది, అందుకని వెళ్ళలేదనమాట. ఈరోజు మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అక్కడ శ్రావణ శుక్రవారం పూజ చేస్తున్నారనమాట. ఈవేళ నాలుగో వారం కదా, ఈరోజు చేస్తున్నారండి. వాళ్ళకి రెండో శుక్రవారం చేసుకుంటారు ఎప్పుడూను. అయితే వాళ్ళకి వీలు కాలేదనమాట రెండో శుక్రవారం, అందు గురించి ఈరోజు నాలుగో శుక్రవారం చేస్తున్నారనమాట. మా వీపురాలు గారు మరీ మరీ పసుపొట్టు తీసుకోవడానికి రమ్మని పిలిచారు. అందుకని ఈరోజు వెళ్తున్నానండి. పసుపొట్టు అంటే ఎన్ని పనులైనా సరే మానుకుని చక్కగా హ్యాపీగా వెళ్ళాలనిపిస్తుంది లేడీస్కి కదండి. అది మహాభాగ్యం అనమాట పసుపొట్టుకి వెళ్ళడం అనేది. అందు గురించి నేను పనులన్నీ పక్కన పెట్టేసి ఈరోజు <laughs> వెళ్ళిపోతున్నాను.
పసుపు అంటే భర్త మేలు కోరేదే కదా.
అవును, మనం పసుపు కుంకాలతో ఉండడం అనేది నిజంగా భగవంతుడిచ్చిన వరం అండి.
ఉమ్, పసుపు కుంకుమను
అందుకని పసుపొట్టు తీసుకోవడానికి ఎక్కడికైనా సరే పిలిచినప్పుడు తప్పకుండా వెళ్ళాలి. మనకు వీలు కాకపోతే కుదర వెళ్ళలేము, కానీ వీలైనప్పుడు తప్పకుండా వెళ్ళాలన్నమాట. అందుకని ఈరోజు మా పెద్దమ్మాయి మా పెద్దమ్మాయి వాళ్ళ తోటికోళ్ళు, ఆ అమ్మాయి కూడా నన్ను సొంత తల్లిలా చూసుకుంటుంది. ఆ అమ్మాయిని కూడా నేను కన్నబిడ్డలా చూసుకుంటాను. ఆ అమ్మాయి మా వియ్యపురాలు గారు ముగ్గురు పసుపొట్టుకు రమ్మని పిలిచారు. తప్పకుండా వెళ్తున్నానండి. ఈరోజు మా అబ్బాయి తీసుకెళ్తున్నాడు, మా వారు రారంట. పసుపొట్టుకి నేను ఎందుకు రావటం,
మరి అందుకే పసుపు నేను ఎందుకు?
నేనెందుకు రావడం, మీరిద్దరే వెళ్ళండి, నేను శుభ్రంగా రెస్ట్ తీసుకుంటాను ఈవేళ అని అన్నారు. ఆయన్ని ఈవేళ ఒంటరిగా వదిలేస్తున్నాము.
శుభ్రంగా హాయిగా టీవీ చూసుకుంటే ఎంజాయ్ చేస్తారు ఆయన.
టీవీ చూసుకుంటా మంచిగా ఉంటాను.
మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఆయనకైతే వంట చేసేస్తానండి, మధ్యాహ్నం లంచ్ చేసేస్తారు. బాబు నేనైతే ఇప్పుడు స్టార్ట్ అవుతామన్నమాట. ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అయిందండి. తొందరగా వెళ్ళామంటే చక్కగా అక్కడ వీడియో కూడా తీసుకోవచ్చు.
అమ్మ అమ్మాయి వాళ్ళ ఇంట్లో చాలా చక్కగా చేస్తారు వరలక్ష్మి వ్రతం, చాలా బాగా చేస్తారు.
చాలా బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఎంత బాగా చేస్తారంటే మీరు చూద్దరుగానండి, నేను వీడియో తీస్తాను అక్కడ. ఓకేనండి, రండి మరి బయలుదేరేద్దాం, లేట్ అవుతుంది. ఇదిగోండి మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చేసామండి, వాళ్ళ అత్తారింటికి. ఇదేనండి వాళ్ళ ఇల్లు, రెండు స్టేర్లు అనమాట. పైన కూడా ఇంకా ఒక పెద్ద బెడ్రూమ్ ఒకటి ఉంది, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఉండడానికి. ఇదిగోండి పెద్ద మామిడి చెట్టు ఒకటి ఉంటుంది, గోరింతాకు చెట్టు, అలాగే మందార చెట్టు, ఉసిరి చెట్టు, అన్ని చెట్లు ఉంటాయండి ముఖ్యమైనవి. ఇదేనండి గేటు. ఈ గేటు తీసుకుని లోపలికి వెళ్దామండి. ఇదిగోండి కింద పోర్షను త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. ఇది రెంట్కి ఇచ్చేశారు. అలాగే ఇప్పుడు పైకి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నారనమాట పెద్దమ్మాయి వాళ్ళు, కంబైన్డ్ ఫ్యామిలీ అండి. వదిన గారికి అయితే ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు వేరే పాత బస్తీలో ఉంటారండి. మిగిలిన ఇద్దరు కొడుకులు ఇక్కడ ఉంటారనమాట. ఇద్దరు కొడుకులు కలిసే ఉంటారండి, కంబైన్డ్ ఫ్యామిలీ అనమాట. వదిన గారు అన్నయ్య గారు కూడా చాలా మంచి వాళ్ళండి. అందుగురించే కంబైన్డ్ ఫ్యామిలీ మంచిగా నడుస్తుంది. ఈ రోజుల్లో కంబైన్డ్ ఫ్యామిలీ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం కదండి. ఇదిగోండి పైకైతే వచ్చేసాము. ఇదేనండి గుమ్మం, సింహద్వారం అనమాట. చక్కగా ఇక్కడ తులసమ్మని పెట్టుకున్నారు గుమ్మం ఎదురుగాను. చూడండి ఎంత చక్కగా అలంకరించారో, బంతిపూలతోటి మామిడి తోరణాలతోటి చాలా అందంగా ఉందన్నమాట. ఇదిగోండి లోపల వరలక్ష్మి వ్రతానికి చక్కగా అలంకరించారండి, బంతిపూలతోటి లైటింగ్స్ తోటి చాలా బాగా ప్రిపేర్ చేశారు. అమ్మవారిని కూడా చాలా బాగా సిద్ధం చేశారు. ఎంత అందంగా అలంకరించారో చూడండి అమ్మవారిని. ఇవన్నీ రెడీ చేసి ఉంచారనమాట. మేము వచ్చేటప్పటికి పూజ అయిపోతుందేమో అని మేము చాలా కంగారు పడ్డాము. అయితే ఇంకా స్టార్ట్ కాలేదండి, మేము వచ్చిన తర్వాత స్టార్ట్ చేశారు. ఇదిగోండి దీపారాధన చేస్తున్నారండి.
మంగళమణి మంగళమనరే, మంగళమణి మంగళమణి మంగళమనరే, అందరూ సరిచూడి మంగళ మంగళే, జయమంగళమనరే, శుభమంగళమనరే. నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీరజాక్షి జానకికి మంగళమనరే, శుభమంగళమనరే, జయమంగళమనరే.
ఇదిగోండి హారతి అయితే ఇచ్చేసామండి. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినట్టే కదా. చూడండి పలహారాలు ఎన్ని ప్రిపేర్ చేశారో. బూరెలు, గారెలు, అలాగే బొబ్బట్లు, పూరీలు, దద్దోజనం, పరమాన్నం, అలాగే పులిహోర, హల్వా, ఇవన్నీ కూడా తొమ్మిది రకాలు చేశారండి. అలాగే శనగలు ఇవన్నీ చేశారనమాట. వదిన గారికి నిజంగా చాలా ఓపిక అండి. ఇక పూజ ఉందంటే నాలుగింటికి లేచి అన్నీ ప్రిపేర్ చేసేస్తారనమాట. ఇంకా కోడలతో ఏమీ పని లేదండి, ఆవిడ చేయగలిగినంత ఆవిడ చేసేస్తూనే ఉంటారు. అసలు ఏ విధంగానూ కూడా బద్దకించరనమాట. అంత భక్తి ఉంటుంది. అలాగే ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా చాలా చక్కగా చేస్తారండి. అలాగే పూజ అంతా అయిన తర్వాత, నైవేద్యం అయిపోయిన తర్వాత ఇంకా నాకు పసుపు బొట్టు ఇచ్చారండి. పసుపు కుంకాలు నేను తీసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. వదిన గారు చక్కగా చాలా ప్రేమగా పిలుస్తారు. పిలిచినప్పుడు కాదని లేకుండా వస్తూ ఉంటాం అన్నమాట మేము ఇక్కడికి. చాలా బాగా అనిపించింది. పూజ అనేసరికి ఎవరికైనా సరే మనసుకు చాలా హాయిగాను ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది కదండి. ఇటువంటివి నాకైతే చాలా బాగా అనిపించింది, ఆనందం అనిపించింది అనమాట. చక్కగా పసుపు బొట్టు తీసుకున్న తర్వాత వదిన గారి ఆశీర్వాదాలు తీసుకున్నానండి నేను.
ఉండండి. పసుపు కుంకుమ
ఇదిగోండి మా వదిన గారు ఈరోజు నాకు పసుపు బొట్టు ఇవ్వడానికి చక్కగా పిలిచారు. నేను అన్ని పనులు మానుకుని పసుపు బొట్టు కోసం ఇంత దూరం వచ్చానండి.
హాయ్ అండి.
చక్కగా చాలా బాగా చేశారండి పూజ. నైవేద్యాలన్నీ అన్నీ తొమ్మిది రకాలు చేశారు. చాలా బాగుంది. ఎంత బాగా అలంకరించారు చూడండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారు. ఓకే అండి. మీరే చేస్తారా వంటలన్నీ?
మేమే చేస్తామండి.
వెళ్ళానమ్మా.
పొద్దున్న నాలుగింటికి లేస్తామండి. లేసి చేసుకుని పూజ చేసుకుని స్నానం చేసేసుకొని వంట స్టార్ట్ చేస్తాం.
అదే మహేశ్వర్ ఫోన్ చేసేసరికి వంటలన్నీ అయిపోయినాయి అని చెప్పింది. లేట్గా అయిపోయినాయి కదా.
ఎనిమిదింటికి.
నేను పొద్దున్న నాలుగు గంటలకు బాగా.
ఇప్పుడు ఈ లైట్లు వేసి ఉండేవి, వీళ్ళు పని చేస్తున్నారు ఇంకా లేవలే.
అమ్మా బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి.
Thanks అండి.
తొమ్మిది రకాలు చేశారు. పూరీలు కూడా చేశారండి.
పూరీలు.
పూరీలు, హల్వా.
మన ముప్పై మందికి వంట చేశారండి పదకొండింటికి.
ఏంటన్నయ్య గారు?
మన ఇరవై ఎనిమిది మంది వచ్చారు మొన్న. లాస్ట్
Get together
అవునంట, సండే.
ఇరవై ఎనిమిది మంది అంటే లెవెన్ థర్టీకి అన్నీ అయిపోయినాయి వాళ్ళకు.
Sunday Sunday get together ఉండిందండి.
చక్కగా మీకు ఏంటంటే ఇద్దరు కోడళ్ళు ఉన్నారు,
మొత్తం మాతో మా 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 కోడళ్ళు కూడా నాతో పాటు చేస్తూనే ఉంటారండి, ఖాళీగా ఉండరు.
చక్కగా ముగ్గురు కలిసి చేసేసుకుంటారు, చేస్తూనే ఉంటారు. నాకు ఎప్పుడు వస్తుందో కోడలు.
వస్తుందిలేండి, త్వరలోనే వస్తుంది.
కోడలు వచ్చిన తర్వాత కొంచెం సుఖపడాలి.
అదే టైం టైం రావాలి.
అవును, చాలా బాగున్నాయండి వంటలు నేను. ఇదిగో ఇప్పుడైతే పలహారాలు తింటున్నాము. నెక్స్ట్ భోజనం అనమాట. మా మనవాడు స్కూల్కి వెళ్ళిపోయాడండి అర్జున్. అయితే వచ్చే వరకు వెయిట్ చేసామన్నమాట. త్రీ థర్టీకి వస్తాడు కదా ఇంటికి, వచ్చే వరకు ఎదురు చూసామండి. ఇదిగో వచ్చాడండి. చూడుకోకుండా ఇంతసేపు ఉండి చూడుకోకుండా వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి, అందుకని వెయిట్ చేసామన్నమాట. నమస్కారం చేసుకున్నారా మరి దేవుడికి మీరు? ఈవేళ వరలక్ష్మి వ్రతం అయింది కదా. అబ్బో సూపర్. అబ్బా బంగారు కొండ. కన్న బంగారం. నడండి, దేవుడికి నమస్కారం చేసుకుని ప్రసాదం తిందిరిగా నడండి.
అర్జున్ అదే
ఇదండి ఈరోజు మా వదిన గారి ఇంట్లో చక్కగా వరలక్ష్మి వ్రతం అండి. చాలా బ్రహ్మాండంగా చేశారు. చక్కగా ముగ్గురు, మా అమ్మాయిలు ఇద్దరు, మా పెద్ద అమ్మాయి, మా చిన్న అమ్మాయి. మా చిన్న మిస్ అయిందండి, మా చిన్న ఏలూరులో చేసుకుంది. ఇక మా వదిన గారు చిన్న ఉంటే చిన్ని కూడా అందరూ వచ్చేస్తాం ఇక్కడికి.
చిన్ని ఉంటే చిన్ని కూడా వచ్చేది కదండి, చిన్ని వచ్చేది.
మాకేమీ అసలు అభ్యంతరం ఏమీ లేదు, హ్యాపీగా వస్తాము, ఎంజాయ్ చేస్తాము, వెళ్ళిపోతాము అనమాట.
అంతే కదండి.
ఓకేనండి, మరి ఈరోజు చక్కగా పూజ చేసుకున్నాము, చాలా హ్యాపీ అనిపించింది మాకు అందరికీ. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టు మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.